బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుల పైన మద్దతుదారుల పైన ఈరోజు దాడులు ప్రోత్సహించి చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా లోకేష్ గారు కూడా పైసాచక ఆనందం పొందుతూ ఉన్నారు నిన్న వినుకొండలో నడి రోడ్లో చేతులు నరికేసి వైఎస్ఆర్సిపి లీడర్ని చంపేయడం జరిగింది అదేవిధంగా ఇప్పటికే చాలా మర్డర్లు జరిగాయి చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి పుంగునూరు నియోజకవర్గంలో రాజకీయంగా అక్కసు పట్టలేక రాజకీయ కక్షతో ప్రశాంతంగా ఉన్న పుంగునూరు నియోజకవర్గంలో కార్యకర్తల ఇల్లులు నేలమట్టం చేశారు ఆస్తులు ధ్వంసం చేశారు ప్రభుత్వ ఆస్తులు డ్యామేజ్ చేశారు ఎంతమందినో గాయపరిచారు అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా ఎంపీగా ఇక్కడ ప్రశాంతమైన పుంగునూరులో ఈరోజు ప్రజల దగ్గరకు వస్తే కావాలని అడ్డుకొని కావాలనే గొడవలు చేస్తూ ఈరోజు మార్నాయుధాలతో రాళ్లతో అదేవిధంగా ఇంటి పైకి మన గౌరవ పెద్దలు రెడ్డప్ప గారి ఇంటికి వస్తే ఈరోజు ఇంటి పైకి వందలాది మంది వచ్చి దాడులు చేసి ఈరోజు అటాక్ చేశారు ఇంకా కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ జరుగుతున్నప్పుడు కూడా ఈరోజు ఇంకా కూడా దాడులు జరుగుతున్నాయి మీరు అందరూ కూడా విజువల్స్ తీసుకోవచ్చు ఈ రోజు బళ్ళు కూడా ఏ విధంగా చేస్తారు ఎన్ని రాళ్లు తీసుకొచ్చారు ఏ విధంగా ఆయుధాలతో చేస్తారు చుట్టుపక్కల అందరూ కూడా ఉన్నారు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చంద్రబాబు లోకేష్ ప్రోద్బలంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అధికారం ఎప్పుడూ శాస్త్రం కాదు కానీ ఇది మంచి ఒరవడి కాదు ఈరోజు సగం మంది వచ్చిన తెలుగుదేశం నాయకుల్లో సగం మంది ఇది వరకు పనులు చేసుకున్న వాళ్ళే ఇది వరకు వచ్చి సహాయాలు పొందిన వాళ్ళే వీళ్ళందరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు లోకేష్ డైరెక్షన్ లో ఈ రోజు ఇవన్నీ కూడా ఈ దాడులు అన్ని కూడా చేస్తా ఉన్నారు ఇవన్నీ కూడా ఒక పైశాచిక ఆనందం పొందేదానికే ఇవన్నీ దాడులు కూడా రాజకీయ కక్షతో చేస్తున్నారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను వీటన్నిటిని కూడా ఎదుర్కొంటాము క్యాడర్ కు అండగా ఉంటాము ఖచ్చితంగా ఒకటైతే అందరు కూడా నేను చెప్పదలుచుకునేది ఏమంటే ఈ ఎక్కువ రోజులు ఇలాంటివి సాగవు ఖచ్చితంగా వీటి ప్రతి దానికి కూడా ప్రతి ఒక్క విషయానికి కూడా ఖచ్చితంగా న్యాయం అనేది ఉంటుంది అది జరిగేటప్పుడు ఖచ్చితంగా బలంగా ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి కూడా ఇది చేస్తాను ఏ పార్టీ కూడా ఎప్పుడు కూడా శాస్త్రంగా ఉండదు గత తెలుగుదేశము ముప్పై తొమ్మిది పర్సెంట్తో అధికారంలోకి వచ్చింది నలభై పర్సెంట్తో ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ఇలాంటి పాలనను ఈరోజు ప్రజలు హర్షించే పరిస్థితి లేదు ఖచ్చితంగా రేపు ఇదే పరిస్థితులు ఇదే ఉంటే ఈ రోజు ఎలక్షన్ పెట్టినా కూడా ఖచ్చితంగా ఎక్కువ సీట్లు మాకు వచ్చాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు ఇప్పటికే చూసాం పరిపాలన సరిగ్గా చేయకుండా అవన్నీ డైవర్షన్ చేసేదానికి ఈరోజు అమ్మఒడి తల్లికి ఒకటే అని చెప్పి ఇచ్చి మళ్ళీ కూడా దాన్ని ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పే పరిస్థితి లేదు పథకాలన్నీ కూడా ఆపేశారు ఈరోజు అభివృద్ధి అనే మాట లేదు మరీ ముఖ్యంగా పుంగునూరు నియోజకవర్గంలో ఏ ఒక్క గవర్నమెంట్ బెనిఫిట్ ఆశించకుండా ఇక్కడ వాళ్ళే భూమికి డబ్బులు కట్టి ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ పెడతామని వస్తే ఈ రోజు కక్ష పూరితంగా పుంగునూరు నియోజకవర్గం పైన కక్ష పూరితంగా వాళ్ళకు కూడా ఈ రోజు కోఆపరేట్ చేసే పరిస్థితి లేదు ఇక్కడ గొడవలు సృష్టించి ఒక విధంగా వాళ్ళు బెదిరిస్తూనే వాళ్ళకి ఎటువంటి సహకారం కూడా అందించడం లేదు ఇప్పటికీ ఒక ఇండస్ట్రీ పూర్తిగా వస్తా ఉంది ఈ రోజు అతి పెద్ద ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే పక్కన కర్ణాటక గాని ఆంధ్రకి కానీ ఉపయోగపడే విధంగా ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీని కూడా ఈ రోజు కక్ష తరిమేసే పరిస్థితి ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను జరగరాని నష్టం ఖచ్చితంగా ఇలాంటి చర్యలతో ఇలాంటి తప్పుడు కార్యక్రమాలతో ఇలాంటి కక్షపూరిత రాజకీయాలతో ఈ రోజు పొంగునూరు నియోజకవర్గం నష్టపోతా ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను రాజకీయ కక్ష ఉండొచ్చు కానీ నియోజకవర్గ ప్రజలపైన కక్ష చూపకూడదని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను ఈ రోజు ఈ దాడులు ఖచ్చితంగా ఈ దాడులకంతా కూడా ముగింపు పలకాలి మీరు పెట్టే ఈ సాంప్రదాయం రేపు ఇంకా కూడా ఈ రోజు మొలక లాగుంది రేపు పెద్ద వృక్షమే మీకు కూడా చుట్టుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఏ రోజు కూడా ఏ రోజు కూడా పొంగునూరు నియోజకవర్గంలో ఇంత హింసాత్మక ఘటనలు ఎప్పుడు కూడా జరగలేదు ఇలాంటి దారుణమైన ఘటనలు ఇప్పటికి ఒకసారి కాదు ప్రతిసారి కూడా ఇదే వీటికి భయపడే ప్రసక్తే లేదు కానీ ఇట్లాంటి సాంప్రదాయాలు ఇట్లాంటి సంస్కృతి వల్ల నియోజకవర్గం నష్టపోతుందనే ఒక బాధ ఈ రోజు మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా వీటన్నిటికి కూడా ప్రజలు గమనించాలి వీటన్నిటి కూడా తెలుగుదేశం పార్టీకి కూడా హితవు చెప్తా ఉన్నాను ఇలాంటివి నియోజకవర్గ ప్రజలకు కానీ లేకపోతే నియోజకవర్గ అభివృద్ధికి కానీ ఏమాత్రం మంచిది కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మీ చేతనైతే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి మేము ఈ రోజు ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ తెచ్చాం దానికన్నా ఇంకా మీరు బెటర్గా దాన్ని దాన్ని పోకుండా చేసి ఇంకా బెటర్గా అభివృద్ధి చేయండి ఇన్ని రోడ్లు వేసినాం ఇన్ని ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి ఈ రోజు అభివృద్ధి అనే మాట లేదు ఈ రోజు జరిగే అభివృద్ధి అంతా కూడా కార్యకర్తల ఇల్లులు కొట్టడము ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడము బ్యాడ్మింటన్ కోర్టు ఊరంతా వాడుకుంటే బ్యాడ్మింటన్ కోర్టు అది ఎవరి ఆస్తి కూడా కాదు దాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు ఈ రోజు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు ఈ రోజు వీడియోలు అన్ని కూడా చూడండి పోలీసులు ముందరే పోలీసుల ముందరే ఈ రోజు ఈ దాడులన్నీ కూడా జరిగాయి పోలీసులు ఇక్కడ డిఎస్పీ అందరుండగా కూడా వాళ్ళ ముందరే ఈ రోజు జరుగుతాను వాళ్ళందరూ కూడా ఈ రోజు పైనుంచి ఒత్తిడి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఒత్తిడి వాళ్ళు కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు ఈ రోజు లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా పడకేసిందని చెప్పి కూడా ఈ రోజు నేను తెలియజేస్తా ఇదే పరిస్థితులు కొనసాగితే బీహార్ కన్నా ఆంధ్ర రాష్ట్రం దారుణంగా తయారయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఖచ్చితంగా మరొకసారి గట్టిగా నేను చెప్తా ఉన్నాను ఈ ఇట్లాంటి దాడులకు భయపడే ప్రసక్తే లేదు ఇది కాదు ఇంకెన్ని చేసినా కూడా ఖచ్చితంగా ప్రజల్లోనే ఉంటాము ఖచ్చితంగా ఈసారి మళ్ళీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చి దానికి పూర్తిగా కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను